హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇవాల్టి ఈ వ్లాగ్లో హైదరాబాద్కి వెళ్ళినప్పుడు 3 డేస్ అక్కడ అన్ని ప్లేసెస్ కవర్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాము. అందులో ఫస్ట్ డే అయితే టెంపుల్కి వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, సెకండ్ డే. సెకండ్ డే వచ్చేసి మేము చార్మినారు అలాగే ట్యాంక్ బండ్ అంతా కవర్ చేద్దామని ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. సో చూద్దాము ఎంతవరకు కవర్ చేయగలము. సో బయటికి రావాలంటే మనం కార్ కంపల్సరీగా ఉండాలి. మనల్ని తీసుకురావడానికి చాలా ఓపికగా ఉండే ఒక మనిషి ఉండాలన్నమాట. లైక్ మన హస్బెండ్స్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఇలా ఎవరో ఒకరు ఉండాలి. లేకపోతే మనం ఇలాగ ర్యాపిడోస్, ఆటోస్ బుక్ చేసుకొని రావాలంటే చాలా చాలా కష్టమైపోతుందండి. ఎందుకంటే అందరం ఒకే దాంట్లో ట్రావెల్ చేయలేము. ఖచ్చితంగా 2 వెహికల్స్ అయితే మాట్లాడుకోవాలి. సో మేము 2 ఆటోస్లో అయితే వచ్చామన్నమాట. దానివల్ల ఏంటంటే మనం కొత్తగా వచ్చామనుకోండి, మనకు అక్కడ ప్లేసెస్ అవి తెలియదు. ఒక ఆటో ఒక దగ్గర డ్రాప్ చేస్తుంది, ఇంకొక ఆటో ఇంకొక దగ్గర డ్రాప్ చేస్తుంది. అట్లాగా మేము ఒక్కొక్కరం ఒక్కొక్క చోట దిగిపోయి ఎవరెవరు ఎక్కడున్నారో కనుక్కోవడానికి మాకు చాలా టైం పట్టింది. సో మొత్తానికి ఎలాగోలాగా మేమంతా ఒక చోటుకి వచ్చి ఇంకా ఈ షాపింగ్ అయితే కంటిన్యూ చేసామన్నమాట. సో చార్మినార్లో చాలా బాగా మంచి కలెక్షన్ ఉంటుంది బ్యాంగిల్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. సో మేము కూడా మంచిగా వెరైటీ వెరైటీ బ్యాంగిల్స్ తీసుకుందాము. అలాగే మంచి మంచి హెయిర్ యాక్సెసరీస్ కానివ్వండి, ఇలాంటి ఇయర్ రింగ్స్ ఇలాంటివి ఏవైనా సరే మంచిగా షాపింగ్ చేద్దామని అయితే వచ్చామండి. సో మాతో పాటు మా పిల్లలు కూడా వచ్చారనమాట ఇవాళ. సో మేము కూడా అక్కడ కాసేపు టైం స్పెండ్ చేస్తామని చెప్పి మా పిల్లలంతా వచ్చారు. సో మనం ఎప్పుడైనా సరే షాపింగ్కి వెళ్ళాలనుకున్నప్పుడు పిల్లల్ని అయితే అస్సలు తీసుకురాకూడదండి. మేము చేసిన బిగ్ మిస్టేక్ అంటే అదే అనమాట. మా పిల్లలు కూడా వస్తాము బోర్ కొడుతుందంటే వాళ్ళని కూడా తీసుకొని వచ్చాము. కానీ కాసేపు కూడా షాపింగ్ అయితే ప్రశాంతంగా చేసుకొనివ్వలేదు. మా చిన్నోడైతే ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి ఒకటే గోల. సరే ఇంకా షాపింగ్ కాస్త పక్కన పెట్టి వాడి కోసం ఇట్లాగా చార్మినార్ చుట్టూ కాసేపు అలాగా ఆ షాప్స్ అన్నీ కవర్ చేసి కొన్ని స్నాక్స్ తింటూ అట్లా కాసేపు వాడితోనే ఉండి టైం స్పెండ్ చేశాము. చాలామంది చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా తక్కువకి వస్తాయి, చాలా మంచి వెరైటీస్ ఉంటాయని చెప్తూ ఉంటే విన్నానండి. కానీ ఏంటంటే నాకైతే నా పర్సనల్ ఒపీనియన్ ఏమనిపించిందంటే అంతగా తక్కువ ప్రైస్ అయితే ఇక్కడ ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర ఎంత ప్రైస్కి దొరుకుతుందో సేమ్ అలాగే ఉంది. చాలా టూ మచ్ ఆఫ్ డిఫరెన్స్ అయితే ఏం లేదనమాట. సో కాబట్టి మనం అంత దూరం కష్టపడి వెళ్ళి ఆ బ్యాంగిల్స్ అంత దూరం క్యారీ చేసుకురావాలంటే మళ్ళీ చాలా కష్టమైపోద్ది. సో అంత మనీ డిఫరెన్స్ అయితే ఏం లేదు. బట్ ఏదైతే ఏమని చెప్పి మా అత్త అయితే, అత్త అంటే నాన్న వాళ్ళ సిస్టర్, మా మేనత్త, ఒక తెలిసిన షాప్కి అయితే తీసుకెళ్ళిందనమాట. నిజంగానే అక్కడ చాలా వెరైటీ బ్యాంగిల్స్ ఉన్నాయి. సో ఇంకా తెలిసిన షాప్ కాబట్టి కొంచెం మనకు మనీ అనేది కొంచెం లెస్ చేయొచ్చు కాబట్టి అందరం ఇంకా షాప్ మీద పడిపోయారు మా వాళ్ళంతా.
బ్యాంగిల్ షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అత్తేమో అందరికీ శారీస్ కొనిపెడతానని చెప్పి అక్కడ కూడా తెలిసిన శారీ షాప్కి అయితే తీసుకెళ్ళిందనమాట. ఇంకా అంతా తిరిగి తిరిగి ఆ చార్మినార్ దగ్గర అంతా నడిచి నడిచి కాళ్ళు పీకేస్తూ ఉండేసరికి ఇంకా షాప్లో అయితే కూర్చునేసామండి. సో ఇంకా చాలా వెరైటీ కలెక్షన్స్ అయితే వేశారు, కానీ మాకు నచ్చినవి తీసుకోమని చెప్పి మాకు చెప్పేశారు అత్త. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అంటే గృహప్రవేశానికి రిటర్న్ గిఫ్ట్ లాగా అందరికీ శారీస్ కొనిపెడుతుంది. ఇంకా అక్కడ మాకు మంచిగా అనిపించలేదు, ఇంకా మంచి బెటర్ కలెక్షన్ ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకొక షాప్కి అయితే వెళ్తున్నాము. చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో, ఈ క్రౌడ్లో నడుస్తూనే ఉన్నాం అనమాట. సో చార్మినార్లో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. ఇది వచ్చేసి థర్డ్ డే అండి. సెకండ్ డేనే మేము అన్నీ కవర్ చేసేద్దాం అనుకున్నాం, కానీ మా వల్ల కాలేదు. థర్డ్ డే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ ఎలాగైనా సరే ట్యాంక్ బండ్కి వెళ్దాము, పిల్లలందరికీ చూపించి కొంచెం సేపు అలాగా టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాము. సో అన్ని పనులు చకచకా చేసేసుకోవాలని చెప్పి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ అందరం కలిసి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. సో ఈవినింగ్ కల్లా మా పనులన్నీ కంప్లీట్ చేసుకుని ముందు మా పిల్ల సైన్యాన్ని అంతా తీసుకుని బయటకైతే వచ్చామండి. ఇక ఇక్కడి నుంచి అసలు యుద్ధం మొదలవుతుందనమాట. అసలు యుద్ధం అంటే మనం బయటకు వెళ్ళాలంటే ర్యాపిడో ఖచ్చితంగా బుక్ చేసుకోవాలి. అడ్రస్ తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే, కొత్తగా వెళ్ళే వాళ్ళైతే చాలా చాలా కష్టపడాల్సి వస్తుందండి. సో నిన్న చార్మినార్ దగ్గర కూడా మాకు అలాంటి ఎక్స్పీరియన్సే ఎదురైందనమాట. ఇంకా మేమంతా చూసారా ఎంతమంది ఉన్నామో, కాబట్టి 2 ఆటోల్లో అయితే వెళ్ళాము. ఈ 2 ఆటోల్లో ఒక ఆటో ఒక చోట, ఒక ఆటో ఒక చోట డ్రాప్ చేసి మా వాళ్ళని వెతుక్కొని మేము ఒక చోటకి కలిసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా హైదరాబాద్ అంటే చెప్పాల్సిన పని లేదు కదండి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుందన్నమాట. ఆ ట్రాఫిక్లో మా వాళ్ళని ఎక్కడున్నారో పట్టుకొని ఇంకా ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళేసరికి అలా కొంచెం చీకటి పడిపోతూ ఉందన్నమాట. సో ఇంకా పిల్లల్ని లోపలికి లుంబిని పార్క్కి తీసుకెళ్దామన్నా అసలు ఎలా అయినా సరే చీకటి పడిపోతుంది, టైం అయితే అస్సలు కుదరకపోవచ్చు. కాసేపు అలాగా ఆ ట్యాంక్ బండ్ మీద కొన్ని ఫొటోస్ అని చెప్పి కొంచెం అలాగ తిరిగాము. పార్క్లోకి వెళ్దాం అనుకుంటే చాలా చీకటి పడిపోయింది, లోపలికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుందని చెప్పి కనీసం బోట్ షికారైనా చేద్దాము పిల్లల్ని తీసుకొని అని చెప్పేసి అటు వెళ్తున్నాం అనమాట. మేము వెళ్ళేటప్పుడే బాగా చీకటి పడిపోయింది. ఆ ట్రాఫిక్లో మమ్మల్ని ఆటో వాడు ఒక చోట డ్రాప్ చేయడం, మేము అక్కడి నుంచి మళ్ళీ వాక్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళడము, ఇదంతా ఈ ప్రాసెస్ అంతా చాలా చాలా లేట్ అయిపోయిందండి. వెళ్ళే ఈ గ్యాప్లోనే మా వాళ్ళు ఏదో ఒకటి తినేద్దాం, తిందాం తిందాం, స్నాక్స్ ఏదైనా తిందామని చెప్పి మా పిల్లలు కూడా ఇంకా గొడవ చేస్తుండేసరికి ఒక చోట చాట్ తిందామని చెప్పి ఆగామన్నమాట. ఇంకా అందరం కలిసి చాట్ తినేసేసి ఇంకొంచెం ముందుకి ఎటు వెళ్తున్నామో తెలీదు, మొత్తానికి ఎలాగైనా సరే వెళ్ళి పిల్లలతో కాసేపు వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యేలాగా చేద్దామని చెప్పి అయితే అనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఇక్కడైతే అందరం ఆగి చాట్ తింటున్నాం అనమాట.
మా ఇంటి దగ్గర కాదు.
అందరం వేడివేడిగా చాట్ అయితే లాగించేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెక్రటేరియట్ కట్టిన తర్వాత నేనైతే ఎప్పుడు ఇంతవరకు చూడలేదనమాట, వెళ్ళలేదు. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. సో నిజంగా నైట్ టైం అయ్యేసరికి ఆ లైటింగ్స్ అంతా వేసి నిజంగా చాలా చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంది. సో మొత్తానికి ఈవినింగ్ ఆటో దిగినప్పటి నుంచి నడుస్తూనే ఉన్నాము. ముందు రోజు చార్మినార్ దగ్గర నడిచి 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 బాగా అలసిపోయాము. అలాగే ఇక్కడ కూడా ఇంకా నడిచి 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 బాగా విసుగొచ్చేసింది మాకైతే. సో ఇంకా లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుందామని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళాం. పిల్లలతో పాటు వెళ్ళి బోట్ షికారైనా చేద్దాము, హుసేన్ సాగర్లో అలా కాసేపు తిరుగుదాము అని చెప్పేసి మేమైతే లోపలికి వెళ్ళడానికి ట్రై చేసామండి. లోపలికి వెళ్ళేటప్పటికనే ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 8, 8:15 అట్లా అయిపోయిందనమాట. 9 లోపల క్లోజ్ అయిపోతుందని చెప్పి అక్కడ టైమింగ్స్ చూసేసరికి మనం వెళ్ళడానికే చాలా టైం పడుతుంది. ఇంకా లోపల నుంచి బయటికి రావాలి, ఇంకా అస్సలు టైం సరిపోదు, పిల్లలు బాగా సఫర్ అయిపోతారు, అంత క్రౌడ్ ఉందనమాట. సో ఇంకా వాళ్ళు నలిగిపోతారని చెప్పి మేమైతే అక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళకుండా టికెట్ కౌంటర్ వరకు వెళ్ళేసి వెనక్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఎక్కడికి తీసుకెళ్లకుండా ఇంకా ఇంటికి తీసుకొస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? ఇంకా అందుకని చెప్పి మళ్ళీ వాళ్ళకి లంచం ఇవ్వాల్సిందే కదా. అందుకే బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఆర్డర్ చేసుకొని మళ్ళీ అందరం రోడ్డు మీద నిలబడుకొని మళ్ళీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే తింటున్నామండి. సో మొత్తానికి హైదరాబాద్లో థర్డ్ డే మేము రోడ్ల మీద అలా తిరుక్కుంటూ వచ్చామన్నమాట. రోడ్ల మీద తిరిగితే తిరిగాం కానీ స్నాక్స్ అయితే బాగా ఎంజాయ్ చేసామండి. చాట్ చాలా బాగుండింది, అలాగే బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇంకా సూపర్గా ఉండిందనమాట. ఇంకా పిల్లల వంకతో మేము కూడా బాగా లాగించేసాము. ఇంకా తిన్న తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరాలి కదా, సో బాగా చీకటి పడిపోయింది. ఎటు వెళ్ళలేకపోయాము, అటు పార్క్కి వెళ్ళలేకపోయాము, ఇటు బోట్ షికారు చేద్దామంటే అది కూడా అవ్వలేదు. బట్ ఎనీవే ఆ రోడ్ల మీద అంతా కాసేపు అలా తిరిగేసాము. ఆ లైటింగ్ ఇవంతా కూడా పిల్లలకి కాసేపు అట్లా కొంచెం బోర్ కొట్టకుండా అలా టైం స్పెండ్ చేసేసాము. కానీ మా వాళ్ళైతే లోపలికి వెళ్ళలేదని బాగా ఫీల్ అయ్యారండి. ఇంకేం చేస్తాం, బాగా టైం అయిపోయింది. అసలు మనం అక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడే ఇంకా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఉంటే ఇంత చీకటి పడేది కాదు. కాకపోతే ఇంకా ఈ పిల్లలందరినీ రెడీ చేసుకొని వీళ్ళకి ఏదో ఒకటి తినిపించుకొని ఇంటి దగ్గర నుంచి రావడానికి మాకు ఆ టైం పట్టింది. సో మొత్తానికి అంతా రోడ్ల మీద తిరిగిన తర్వాత మళ్ళీ ఇంకా ఆటో వేటైతే మొదలు పెట్టామండి. ఆటో బుక్ చేసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అవ్వాలి. సో చెల్లి వాళ్ళ గృహప్రవేశం అంతా చాలా బాగా జరిగింది. అలాగే ఈ 3 డేస్ మా చెల్లితో బోలెడు కబుర్లు చెప్పుకొని చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎందుకంటే అనుకున్నప్పుడల్లా రాలేము కదా, చాలా దూరంలో ఉంది కాబట్టి అనుకున్నప్పుడల్లా రాలేము. వచ్చినప్పుడు ఆ చిన్న చిన్న మూమెంట్స్ని కూడా అస్సలు మర్చిపోకుండా క్యాప్చర్ చేసి పెట్టుకోవాలి. సో ఇది ఒక మంచి మెమరీ లాగా ఉంటుందని ఈ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. అన్నట్టు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. హైదరాబాద్లో ఈ ర్యాపిడోలు గోల, అలాగే అడ్రస్ తెలియకుండా పడే తంటాలు నిజంగా చాలా చాలా కష్టంగా అనిపించాయండి. అలవాటు అయిపోయిన వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదనుకోండి.
సో మొత్తానికి కదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి.